కథ అంటే మీలో ఎంతమందికి ఇష్టం ఉండదు చెప్పండి? నాకైతే చాలా ఇష్టం, మీకు కూడా చాలా ఇష్టమై ఉంటుంది. మన పెద్దలు మనకు చాలా కథలు చెప్పి ఉంటారు. అలాంటి కథలన్నీ మన ఊర్లో మన పెద్దల ముందు జరిగినటువంటి కొన్ని కథలను వర్తమానంలో ఎలా ఉండేది, ప్రస్తుతం ఎలా ఉంది, పూర్వపు పద్ధతులు ఏ విధంగా ఉండేవి అని ఒక నలభై సంవత్సరాలు లేదా ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళి ఆ కథలను తెలుసుకుందాం. అదేవిధంగా మన ఊరు ఎక్కడ మొదలైంది, ఇప్పుడు ఏ విధంగా విస్తరించి ఉంది, ఊర్లో ఎలాంటి కథలు ఉన్నాయి, ఆ కథలన్నీ బోలెడన్ని విషయాలతో మీ ముందుకు రాబోతుంది ఊరి కథలు యూట్యూబ్ ఛానల్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. త్వరలో మీ ముందుకు రాబోతుంది.
పగ్గాలు మూడు వందలు, జతకలు వచ్చేసి వంద రూపాయలు. ఈ పగ్గాలు వచ్చేసి రెండు వందల యాభై. ఇవి నూరు రూపాయలు అమ్ముతాము. మోకులు మూడు వందల రూపాయలు చెప్తాం, మూడు వందల యాభై చెప్తాం, మూడు వందలకి ఇస్తాం. అటనే పోతే చిలకాలలు, చిలకాలు నూట యాభై చెప్తాం, నూరుకి ఇస్తాం. ఇవి మూడు వందల యాభై చెప్తాం, మూడు వందలకి ఇస్తాం. ఇదే ఇదే అడ్డ. ఇదే శుక్రవారం ఒక్కటే దినం పల్లెలు పోతాం. సరుకు ఇదే ఊరేగా, ఇదే ఊరే సరుకు. ఎనభై ఒకటి సున్నా ఆరు ఇరవై రెండు ఇరవై రెండు నలభై మూడు రంగస్వామి. నీ బుద్ధి పుట్టిన ఐటెం దొరుకుతుంది. నీ బుద్ధి పుట్టిన ఐటెం పిల్లల చెరువుల కానీ అన్ని చేసేది కూడా వేస్తాం. చిలకాలు కూడా చిలకాలు కూడా వేస్తామంటే అడిగితే కూడా రెడీమేడ్ కూడా తయారు చేస్తాం. పోగులు పెరికి కూడా ఎట్ట కావాలంటే ఎట్లా, ఎవరికి నచ్చినట్ట వాళ్ళకి యాది కావాలంటే అది. ఈ ఐటెం లేదన్నా కూడా వేస్తాం. సొంత ఊరు గుడిరేంగా సంజీవ్ నగర్ రైస్ మిల్ వెనకల సంజీవ్ నగర్. ఆ పిల్లలు సంజీవ్ నగర్.
ఈ నలభై అంటే పెద్దనా
ఈ దారాలు మాకు గొంతు దారాలు దారాలు దారాలు
జిట్టు దారాలు కదా, ఎంత చెప్తారు అవి?
అవి వంద ఇస్తాము, అరవైకి ఇస్తాము, అరవై డెబ్బై.
ఈ దుబాయ్ ఇవేంటివి? ఇవి వారిన వారిన ఎంత?
వారినేది వారినే రెండు వందలు ఇస్తాము.
రెండు వందలా? జోతనా ఒకటే?
ఒకటి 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 ఒకటి.
ఒకటి ఒకటి రెండు వందలు.
ఇది వాళ్ళ తాడు అంటే ఇది పర్యగుడ్లకి కూడా వంద రూపాయలు. ఇవి
అవి వంద రూపాయలు.
గజ్జలు
చెప్పు రేట్లు, చెప్పు తిన్న రేట్లు ఎవరన్నా తెలుసుకుంటారన్నమాట.
వంద కోట ఇస్తాము కూడా పెద్దవి. ఇవంటే ఇవి పదిహేను కోటి
పదహైదు కోట, పదహైదు రూపాయల ఒక్కొక్క గజ్జన?
ఒకటి.
అవి ఒకటి ఎనభై రూపాయలు ఒక రింగు.
అవి ఎనభై రూపాయలు కోటి. ఇది నలభై రూపాయలు కోటి.
నలభై రూపాయలు. అది పసుపు దూబేనా కదా?
ఐదు రూపాయలు చేద్దాం, దాంట్లో ఏం వస్తుంది?
ఆ పగ్గాలు ఎంత లాస్ట్వి? వైట్ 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 అవి
ఇది బార ప్రకారం తాడు, ఏకం తాడు. ఇది సుట్ట
బార్ల ప్రకారమా? బార్ ఎంత?
బార ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, ముప్పై రూపాయలు.
నలభై ముప్పై రూపాయలా?
వద్దు పోరే
ఇవి పెదైనా బ్లాక్ ఇవి
బండి లబ్బర్, అది లబ్బర్ లబ్బరు అది నాలుగు వందలు పడుతుంది, ఒకటి నాలుగు వందలు,
ఒకటొకటి నాలుగు వందల రూపాయల?
లబ్బర్ నాలుగు వందలు.
కాడు మన కాడ వేసుకునేది కదా.
కారు ఇది ఇది టూ హండ్రెడ్, ఇది
అది రెండు వందలా? అది దానికి దీనికి తేడా ఏమి?
నాలుగు వందలు. ఇది ఇది డబలు, ఇది సింగల్,
అది డబ అది డబల్ అవుతుంది, అది సింగిల్.
సింగల్ ఇది. కొరకలు కొరకలు యాభై రూపాయలు కొరకలు. ఏదో ఆరెంజ్లు, తరుగులు, చిలకలు, చిలకలు ఉన్నవి.
ఇవి ఎంత చెప్తారు జత?
ఇవి టూ హండ్రెడ్ ఇవి.
ఇవి టూ హండ్రెడా?
ఇది లేవు, అవి లేవు.
ముళ్ళు బర్రెలు అమ్మరా? లేవా?
ఇవి త్రీ హండ్రెడ్ అమ్ముతారు కానీ లేవు అవి. త్రీ హండ్రెడ్ ఇవి
జతికలు టూ హండ్రెడ్ డిజైన్ బట్టి ఉంటాం కదా, అవి లబ్బరి కాబట్టి తక్కువ.
తక్కువ తక్కువ.
ఇవి
ఇంకా ఇవి ఎక్కువ కూడా ఐదు ఐదు రకాలు ఇవి ఇంకా
ఐదు వందలు పడతాయి. మంచి అవి క్వాలిటీ కూడా కావాలంటే ఉన్నాయి మీ దగ్గర.
ఉన్నాయి ఉన్నాయి.
నీ నెంబర్ ఆయన నెంబర్ ఒకటేనా సేమ్?
నా నెంబర్ వేరే మళ్ళా.
చెప్పు, నువ్వు చెప్పు నెంబర్ చెప్పు.
నాది ఎనభై మూడు సున్నా తొమ్మిది డెబ్బై ఐదు డెబ్బై రెండు సున్నా తొమ్మిది.
పేరు?
రావై నెలలు
రామాంజనేయులు.
పందెం ఇస్తావా అండి? చేసిన మంచి కూడా చూపిస్తాను నీకు నేను.
పదినారు సంఘాలే ఉంటాం మేము. పదినారు సంఘాలు ఉంటాం ఇంట్లో.
సంజీవయ్య సంజీవయ్య నగర్లో వీళ్ళు ఉంటారు. ఎవరైనా కావాలనుకున్నటువంటి వాళ్ళు ఈ వీడియో చూసి మీకు జతికలు కానీ అదేవిధంగా ఎద్దులకు సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు వీళ్ళ దగ్గర అయితే దొరుకుతుంది.
మరి నీ ఆపు ఒకసారి చేసేది మిషన్ కాదు.
అన్ని చెప్పేదే మనం ఎద్దులకు సంబంధించినట్టు కదా వల్ల ఏదైనా కానీ రైతులకు ఉపయోగపడేది అంతే. రండి, ఎక్కువ పత్తికొండ సంత మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా జనాలు. పత్తికొండ, ఎమ్నూరు అవి బాగా చూస్తారంట.
మనకు కూడా పంపిస్తాం.